నా పేరు రాయపనేని హరికృష్ణ, ఏపీ ప్రగతిశీల Anganwadi workers and helpers union IFTU అనుబంధ సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షుడిని. ఈ నెల అంటే మార్చి 10వ తేదీన విజయవాడలో 3 సంఘాలు కలిపి జేఏసీగా ఏర్పడి మహాధర్నా నిర్వహించబోతున్నాయి. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 56,000 సెంటర్లు పూర్తిగా బంద్ అవుతాయి. వర్కర్లు, హెల్పర్లు సెంటర్లను బంద్ చేసి విజయవాడ మహాధర్నాలో పాల్గొనబోతున్నారు. ఎందుకు పాల్గొంటున్నామంటే, ఈ కూటమి ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వస్తే 3 నెలల్లోనే మీ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రి లోకేష్ గారు ఇచ్చిన హామీలు నెరవేరలేదు. ఇప్పటికి 8 నెలలు పూర్తయి 9వ నెల గడుస్తున్నది. మేము అనేక సార్లు విజ్ఞాపన పత్రాలు, వినతి పత్రాలు ఇచ్చాము. కాళ్ళు అరిగేలా విజయవాడ చుట్టూ, సెక్రటేరియట్ చుట్టూ తిరిగాము. కానీ కేవలం 2 విషయాలు మాత్రమే పరిష్కరించారు. అది కూడా గతంలో మేము మినిట్స్లో రాసాం, మట్టి ఖర్చులకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి దానికి 15,000కు జీవో ఇచ్చారు. ఇది సరైన పద్ధతి కాదు. గతంలో ఒప్పుకున్న ప్రకారం 20,000 ఇవ్వాలి. ఇక రెండవది, గ్రాట్యుటీ 2026 నుంచి అమలు చేస్తామన్నారు. అదేవిధంగా మినీ వర్కర్లను పూర్తిగా రద్దు చేసి మెయిన్ వర్కర్లతో సమానంగా చేయాలని చెప్పాం. కానీ జీతం మాత్రం మెయిన్ వర్కర్లతో సమానంగా ఇస్తామని చెప్పారు. అంతవరకు సంతోషం. అయితే హెల్పర్ని కూడా ఏర్పాటు చేయాలి. ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రం కన్నా మించి జీతం ఇస్తామన్నారు. ఈరోజు అక్కడ 13,600 రూపాయలు జీతం ఇస్తుంటే మనకి ఇంకా 11,500 ఉంది. అలా కాకుండా మేము కోరినట్టు 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి. అలా కాకపోయినా కనీసం ఇప్పుడు జీతం ఎంత పెంచుతారో చెప్పాలి. కానీ ఏమైందంటే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం మీద కోటి ఆశలతో దాదాపు అంగన్వాడీలు, వర్కర్లు, హెల్పర్లు అందరూ 100కి 99% మంది ఈ కూటమి ప్రభుత్వానికి ఓటేసి గెలిపిస్తే 9 నెలలు అవుతున్నా ఇప్పటివరకు పట్టించుకోవడం సరైనది కాదు. పైపెచ్చు గతం కన్నా కూడా పనిభారం పెరిగే పరిస్థితి. ఇది సరైన పద్ధతి కాదు, ఇది మార్చుకోవాలి. అందుకని ఒకవైపు సూపర్వైజర్లు, ఇంకొకవైపు సీడీపోలు, ఇంకొకవైపు స్థానిక ప్రజాప్రతినిధుల ఏదింపులు పెరిగాయి. కొన్ని చోట్ల రాజకీయ నాయకులు మాకు నచ్చలేదని చెప్పేసి వీళ్ళు ఇంకొక వైసీపీకో ఇంకొకరికి ఓట్లేశారు, వీళ్ళని పని చేయమని చెప్పేసి అటు చిత్తూరు జిల్లాలో, ఇటు తిరుపతి జిల్లాలో కొన్ని చోట్ల ఉద్యోగాల నుంచి నిలిపివేసినటువంటి పరిస్థితి, నిలిపివేస్తూ వాళ్ళపైన రాజకీయ కక్ష సాధింపులు చేస్తున్నారు. ఇటువంటి వాటిని అంగన్వాడీ యూనియన్లు ఎట్టి పరిస్థితుల్లో సహించవని వెంటనే రాబోయే 1-2 రోజుల్లో చర్చలకు పిలిచి జీతాల పెంపుదలపైన స్పష్టమైన హామీ ఇస్తే తప్ప మహాధర్నా విరమించమని, రేపు జరగబోయే మహాధర్నాకు అందరూ కదిలి రావాలని, ఎక్కడ ఎటువంటి అరెస్టులు కానీ ఇంకోటి చేసే నిర్బంధం చేసే ప్రయత్నం చేస్తే దానికి తగిన మూల్యం కూడా ఈ ప్రభుత్వం చెల్లించుకోవాల్సిందని చెప్పని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా జీతాలు పెంచి అంగన్వాడీ తల్లులకు న్యాయమైన పరిష్కారాన్ని చూపించాలని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జ్యోతి, AP Pragathishila Anganwadi Workers and Helpers Union IFT అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత 2024 సంవత్సరంలో 42 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీగా ఏర్పడి అంగన్వాడీ వర్కర్లందరూ కూడా సమ్మె చేశాము. అందులో భాగంగా మాకు ఇచ్చినటువంటి హామీలు పొందుపరిచారు, మినిట్స్ కాపీలు. అవి వెంటనే కూడా అమలు చేయాలని చెప్పి మేము గత ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంకి ఎన్నోసార్లు కూడా అధికారులకి అలాగే ఆఫీసర్లు కూడా కలిసి వినతి పత్రాలు ఇచ్చాము. కానీ ఎన్నిసార్లు ఇచ్చినా కూడా, ఎంత మంచిగా అడుగుతున్నా కూడా, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. మినీ అంగన్వాడీ టీచర్ని మెయిన్ అంగన్వాడీ వర్కర్లుగా గుర్తిస్తూ జీవో ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు మినీ వాళ్ళు రెండు పనులు చేస్తున్నారు, వెట్టి చాకరీ పనులు చేయించుకుంటున్నారు మినీ వాళ్ళ దగ్గర. కాబట్టి వెంటనే యొక్క ప్రభుత్వం మినీ అంగన్వాడీ టీచర్ని గుర్తించి మెయిన్ అంగన్వాడీ వర్కర్లుగా జీవో ఇవ్వాలి. అలాగే ఈరోజు అంగన్వాడీ వర్కర్లకు సీనియారిటీని బట్టి ప్రమోషన్స్ ఇవ్వాలి. అలాగే సీనియారిటీని బట్టి శాలరీస్ పెంచాలి. అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లకు, మినీ అంగన్వాడీ వర్కర్లకు సంక్షేమ పథకాల్లో ఖచ్చితంగా కూడా లబ్ధి చేకూరే విధంగా యొక్క ప్రభుత్వం జీవో తీసుకురావాలి. అలాగే మెనూ ఛార్జీలు పెంచాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి మెనూ ఛార్జీలన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. అలాగే ఈవెంట్స్ పెండింగ్ ఉన్నాయి. అలాగే పోషన్ ట్రాకర్ యాప్ల్లో కూడా పెండింగ్ ఉన్నాయి. రకరకాల యాప్లతో అంగన్వాడీ వర్కర్లు ఈపులు మోతలు మోగుతున్నాయి మాకు. కాబట్టి మొత్తము అన్ని యాప్ల్ని రద్దు చేసి ఒక యాప్గా సవరిస్తే తప్ప మేము ఏ వరకు అదనపు పనులు మేమేమి చేయమని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అలాగే ఈ మధ్యకాలం ఈకేవైసీ, అలాగే పోషన్ ట్రాకర్లు ఫోటో క్యాప్చర్ అని చెప్పి సూపర్వైజర్లు, సీడీపోలు వేధిస్తున్నారు వాయిస్ మెసేజ్లు పెట్టి. వెంటనే ఆపుకోవాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాము. ఫస్ట్ వేతనాలు పెంచండి, అలాగే చర్చలకు ఇన్వైట్ చేయండి. ఈ నెల 10వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ అంగన్వాడీ టీచర్లు సెంటర్లు క్లోజ్ చేసేసి మా యొక్క డిమాండ్స్కు చలో చలో కాదండి, మహాధర్నాకు బయలుదేరి వెళ్తున్నాము. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా ఖచ్చితంగా కూడా వెహికల్స్ పెట్టుకొని బయలుదేరుతున్నాం. మమ్మల్ని కానీ అడ్డగించి అరెస్ట్ చేయాలని చెప్పి యొక్క ప్రభుత్వం కానీ ఆలోచన చేస్తే దానికి మేమందరూ కూడా ఖచ్చితంగా కూడా తిరగబడి మాకు న్యాయం మా యొక్క న్యాయమైన డిమాండ్స్ కోసమే మేము వస్తున్నాం. కాబట్టి వెంటనే ఈ యొక్క ప్రభుత్వం ఆ లోపలే మమ్మల్ని చర్చలకు ఇన్వైట్ చేస్తే ఈ యొక్క చలో ఉండదు. కానీ ఇప్పటికి కూడా ఆ 10వ తేదీ లోపల చర్చలకు పిలిచి మమ్మల్ని మా సమస్యలు పరిష్కరించకపోతే మహాధర్నాకు మేమందరూ కూడా సిద్ధమవుతామని ఈ యొక్క ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ఉపాధ్యక్షురాలు.
మార్చి 9వ తారీఖు మహాధర్నా ఉమ్మడి మూడు సంఘాల ఆధ్వర్యంలో ఏఐటీయూసీ, సిఐటియు, ఐఎఫ్టియు మూడు సంఘాల జేఏసీగా ఈరోజు మేము మహాధర్నాని తీసుకోవడం జరిగింది. గతంలో గత సంవత్సరము 42 రోజులు సమ్మె చేయడం జరిగింది మూడు సంఘాల ఆధ్వర్యంలో. కానీ ఆ మినిట్స్ ప్రకారం ఏఐ కూడా చాలా వరకు మాకు సమస్యలు తీరని పరిస్థితి, జీతాల పరిస్థితి అయితే అసలు ఎత్తుకోని పరిస్థితి. గ్రాడ్యుయేటీ ఇస్తానంటున్నారు, అది కూడా ఇంకా ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత అని చెప్తున్నారు. మినీల్ని మెయిన్ చేయాలని అంటే ఇప్పటికి హెల్పర్లకి జీతాలు ఇవ్వలేము కాబట్టి మినీ వర్కర్లు మాత్రమే, మినీ వర్కర్లకి మెయిన్ జీతం మాత్రమే ఇస్తానని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ అంగన్వాడీ వర్కర్లకి పని భారం విపరీతంగా పెరిగిపోతున్నది. ఇప్పుడు యాప్లు 4 యాప్లు తీసుకొచ్చినారు. ఈ యాప్లన్నింటినీ కూడా ఒక యాప్ చేయమని అనేసి మేము 42 రోజుల సమ్మెలో మొత్తుకున్నాం. కానీ ఇప్పటికి కూడా యాప్ల పని విపరీతంగా పెరుగుతున్నది. మేము చెప్పేది ఏంటంటే ఈ యాప్ల భారం అంతా కూడా తగ్గించాలి. అదేవిధంగా మా ఏకైక అజెండా జీతాల పెరుగుదల. రేపు మార్చి 10వ తారీఖున ఏపీ మొత్తం కూడా అంగన్వాడీ వర్కర్లందరూ కూడా విజయవాడకి హెల్పర్లు, మినీ వర్కర్లు, టీచర్లు అందరూ కూడా హాజరై మహాధర్నాన్ని జయప్రదం చేయాలని అనేసి ఈ చిత్తూరు జిల్లా కమిటీలో కోరుకుంటున్నాం.
కానీ ఇప్పుడు డివైడ్ అయిపోయింది కాబట్టి చిత్తూరు జిల్లా సపరేట్ అయింది, తిరుపతి సపరేట్ అయింది. నిర్వహించుకుంటున్నాము. విడిపోయిన తర్వాత ఇంకా కూడా ప్రాజెక్ట్ కమిటీలు వేయాలి. చిత్తూరు జిల్లాకు కూడా అధ్యక్ష కార్యదర్శులు, అంగన్వాడీ అధ్యక్ష కార్యదర్శులు ఎన్నుకోవాలి. ప్రాజెక్ట్ కమిటీలు ఏర్పాటు. ప్రాజెక్ట్ నుంచి కూడా మన 3 సెక్టర్ల నుంచి హాజరయ్యారు. అలాగే కుప్పం నుంచి వాళ్ళు కూడా అందవేళ వస్తున్నామంటున్నారు. అలాగే మనకు పుంగనూరు ప్రాజెక్ట్ నుంచి కూడా హాజరయ్యారు, వస్తున్నారు. కాబట్టి మనకి ఇంకా చెప్పినటువంటి వాళ్ళు సంఖ్య కొద్దిగా తగ్గి టూర్ వెళ్తూ ఉంటాం. కానీ ఈరోజు సపరేట్గా ఖచ్చితంగా కూడా మనకు చాలా ఉన్నాయి. ఎందుకంటే దగ్గర
పల్లి ప్రాజెక్టు, లక్కన్పల్లి సెక్టారు, తావడకుప్పం అంగన్వాడీ టీచర్. నా పేరు ఆర్ వెంకటరత్నమ్మ. ఈరోజు ఇక్కడ జిల్లా కమిటీలో ఈ నెల 10వ తేదీ మహాధర్నా చలో విజయవాడలో మా ప్రోగ్రాం ఉంది. మేము ఇంతకు ముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతో పోరాటం చేశాము. 42 రోజులు ధర్నా చేశాము. అక్కడ మాకు న్యాయం జరగలేదు. ఇప్పుడు బలంగా అన్ని జిల్లాల నుంచి రాష్ట్రం మొత్తం 3 యూనియన్లు కలిసి ఉమ్మడి మహాధర్నా చేస్తామని ఆశిస్తున్నాం.